దురాశ దుఃఖానికి చేటు అని చిన్నప్పుడు స్కూల్లో టీచర్లు మస్తు నీతి కథలు చెప్పేది. కానీ ఎవరన్నా దాన్ని పట్టించుకుంటున్నారా నోళ్ళ? ఉద్ధరిస్తామంటే ఊళ్ళు కొంటామంటారు. ఎవడన్నా రూపాయికి పది రూపాయలు ఇస్తామంటే గాల్లే మేడలు కడతారు. అసోంటోళ్ళ నమ్మకమే మోసగాళ్లకు పెట్టుబడి అవుతున్నది. అసోంటోళ్లే మా గుండు గీకిపోర్రని బ్లేడును మోసగాళ్ళ చేతికి ఎవట్టే గిట్లా.
మీది మబ్బులు చూసి ముంతల నీళ్ళు ఒలకబోసుకున్నాడట వెనకటేవలో. అగో గీ నిజామాబాద్ జిల్లా నందిపేట కాడుండే గీ సాయికృష్ణ అనేటైన కథ కూడా గట్లనే ఉన్నది. ఇగో ఈ ముంతను చూడుర్రి, ఇది మామూలు ముంత కాదు, మైమగల ముంత. ఈ ముంత ఎవరితానుంటే వాళ్ళు మాపటికల్లా కోటీశ్వరులయ్యే ముంత. ముంతకంత సీనుంటే ఇంత కష్టపడుడెందుకు, అందరు అవే ముంతలు పెట్టుకొని చింత లేకుండా ఉందురు కదా అని నమ్ముతలేరు కదా. మీరు ఎవరు నమ్ముతలేరు కానీ సాయిలన్న నమ్మిండు. రాత్రికి రాత్రి కోటీశ్వరుని అయిపోవాలని డెబ్బై లక్షలు ఊడప చేసుకున్నాడు ఈ ముంత కోసం. ఈ సాయిలకు బావ వరుస ఒకడు బామర్ది మనం కోటీశ్వరులయ్యే ఉపాయం నా తానున్నదని ముందుగా ఇరవై లక్షలు పట్టించిండట. ఏమైంది బావ అన్నప్పుడు, అరే మైమగాల చెంబు ఉన్నది రా, అది రావాలంటే టైం పడుతుంది, మళ్ళా కొన్ని పైసలు ఖర్చు అవుతాయి అంటే అట్లా మళ్ళోసారి ఇరవై మూడు లక్షలు కొట్టిండట. చెంబేదని మూడోసారి అడిగితే మళ్ళా పైసలు అవుతాయి రా అని చెప్పి మళ్ళా కొన్ని పైసలు పట్టించి నెల్లూరుకు తీసుకుపోయి చీకటి రూమ్లో కూర్చోబెట్టి శంభుల దీపం ముట్టించి, ఇదే మైమగల శంభురా, నువ్వు దాని రేడియేషన్ తట్టుకోలేవురా మూర్ఖ మానవా, బయటకు వారా అని అచ్చం సినిమాలలో నమ్మించినట్టే నమ్మించి డెబ్బై లక్షలు పట్టించిరట. అంతేనా సాయిలు, చెప్పిగా సిగ్గేందుకు గాని.
నెల్లూరులో చూపించడం జరిగింది. నాకు ఒక రూమ్లో పెట్టి దాంట్లో కరెంటు లేదు ఏం లేదు, దీపాలు పెట్టి డోర్ ఓపెన్ చేసి దాంట్లో జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా ఉండలేను సార్ నేను. టూ మినిట్స్లో మొత్తం స్మెల్ వచ్చేసింది, రేడియేషన్ అని చెప్పారు సార్. మనకు తెలియక మనం బయటకు వచ్చేసినాం సార్. తర్వాత ఏమైందంటే దీని రేడియేషన్ చాలా ఉన్నది, ఈ రేడియేషన్ తగ్గినాక అప్పుడు దీన్ని బయట రాష్ట్రంలో ఎక్కువ అమ్ముడు పోతుంది, మనకు మనీ ఎక్కువ వస్తాయి, దీనివల్ల అప్పుడు బిజినెస్ అవుతుందని చెప్పింది సార్. అంత.
అది ఇన్నరా ఈ సాయిల్ను కషాయాలు ఎట్లా కత్తి లేకుండా గొంతు కోసిరు. ఇత్తడి చెంబుకు రంగులు పూసి మైమగల చెంబని నమ్మించుడే కాదు, దానికి రేడియేషన్ ఉన్నదిరా మూర్ఖుడా అని నమ్మించి బయటకెళ్ళగొట్టిరంటే ఈ సాయిలన్న వాళ్ళకి ఎట్లా దొరికిండో చూడురిగా. ఈ సాయిల అసంటోళ్ళు నలుగురు ఉంటే చాలు మోసగాళ్ళ పని మస్తు అలగా అయిపోతుంది కదా.
రైస్ పుల్లింగ్ ఒక మహత్యమైనటువంటి చెంబు ఉన్నది, దానివల్ల మనకు అద్భుతాలు సాధించవచ్చు అని చెప్పి, దీనివల్ల మనం కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించవచ్చు అని చెప్పి.
ఇకేమున్నది, మూడు సార్లు డెబ్బై లక్షలు పట్టించారు కానీ చెంబేమో చేతికి ఇయ్యలేదట. నా చెంబు నాకు ఎప్పుడు ఇస్తారని ఎంబడి పడితే ఫోన్లు స్విచ్ ఆఫ్. అప్పుడు ఇక అర్థమైపోయింది మనోనికి సీను, పోయా మోసం అయ్యా బకరా అని జ్ఞాన ట్యూబులటి ఎలిగిపోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండట. ఇక పోలీసు వాళ్ళు ఒకరిని పట్టుకొని అరెస్ట్ చేసి లోపటేసిరు, ఇంకిద్దరు పరారీలు ఉన్నారట. మరి డెబ్బై లక్షలు ఇచ్చేంత పైకం ఈయన తాను ఏడున్నదని అంటే రియల్ ఎస్టేట్ దందా నడిపిస్తాడట సైడ్కు ఈ సాయిలన్న. పైసలు బాగుంటాయి కదా అని ఇక నెత్తి మీద చెంబు పోర్లు ఇచ్చి డెబ్బై లక్షలు పట్టించిర్రు అన్నట్టు. ఉన్నదాంతో సరిపెట్టుకోక దురాశ పోయి చెంబు ఇంట్లో పెట్టుకొని కోట్లు కమాయిద్దాం అనుకుంటే ఇగో ఉన్న నోట్లు కూడా వాయే. చెర్ల నీళ్ళు పోయి చెరువు వెనుక పడ్డానికి ఇప్పుడు ఏడుస్తే ఏం ఫాయిదా ఉంటుంది? చూసిరు కదా పబ్లిక్, అర్జెంటుగా కోటీశ్వరులు అయిపోవాలని అత్యాశ ఉన్నోళ్ళు ఎవరైనా సరే ఈ మైమగల చెంబు మీ సొంతం చేసుకోవాలంటే ఈ సాయిలన్నను సంప్రదించురి, వాళ్ళ అడ్రస్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత ఇక మీకంతా జిల్ జిల్ జిగా జిగా అన్నట్టు.